పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 21వ తేదీ నుంచి 28వ తేదీ వరకు వృషభ రాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం అంటే రాశి ఫలాలు తెలుసుకోవటానికంటే ముందు 23వ తేదీ ఉదయం 11:42 నుంచి 1వ తేదీ రాత్రి వరకు కూడా వృషభ రాశి వారికి దశమ స్థానంలో అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కర్మస్థానాలలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏర్పడుతున్నది. ఈ పంచగ్రహ కూటమి వృషభ అంటే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఎలా ఉంటుందనే ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో వృషభ రాశి వారికి చేసి చెప్తాను. దాంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో చూడండి. ఇప్పుడు చెప్పేటటువంటి ఎవరైనా సరే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రంగా సమస్యలు కనుక ఎదుర్కొంటూ ఉంటే అటువంటి వారు ఖచ్చితంగా ఒకసారి మీరు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే ఇంకా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం వృషభ రాశి వారిని కనుక పరిశీలిస్తే వృషభ రాశి వారికి మీ రాశికి దశమ స్థానంలో మీ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడితో కలిపి 5 గ్రహాల యొక్క కలయిక దశమ స్థానంలో జరుగుతున్నది. అంటే ఎప్పుడైతే దశమ స్థానంలో, కర్మస్థానంలో, వృత్తి, ఉద్యోగ, వ్యాపార స్థానాలలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఉంటుందో ఇది సహజంగానే వృషభ రాశి వారికి కొంత విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. విప్లవాత్మకమైనటువంటి మార్పులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఆలోచనల్లో విభేదాలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయపరమైనటువంటి ఉద్రిక్తతలను కూడా పెంచుతుంది. ప్రస్తుతం నేను చెప్పే వాటిలో పంచగ్రహ కూటమి గురించి ఎక్కువగా చెప్పట్లేదు. ప్రత్యేకమైనటువంటి వీడియోలో కేవలం పంచగ్రహ కూటమి గురించి తెలియజేస్తున్నాను. అయితే దశమ స్థానంలో ఎవరెవరున్నారు? రాహువు రవితో కలిసి సంచరిస్తున్నాడు. అంటే రాహు రవి సంయోగం వల్ల అసహనము, హఠాత్ నిర్ణయాలు పెరుగుతూ ఉంటాయి. శుక్రుడు కూడా మీ రాశికి దశమ స్థానంలోనే కుంభరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ప్రేమ సంబంధాలలో ఇబ్బందులు కలగటం కానీ, వింత వింత సంబంధాలు పెరగటం కానీ జరుగుతూ ఉంటాయి. కుజుడు కూడా దశమ స్థానంలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బహుజాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం మాట మీరినా కూడా దాని వలన కలిగేటటువంటి సమస్య యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అలానే బుధుడు కూడా అక్కడే సంచరించేటటువంటి సమయంలో మాట్లాడేటటువంటి ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి, తెలివిగా మాట్లాడాలి. కారణం ఏమిటంటే వృషభ రాశి వారికి ద్వితీయ స్థానాధిపతి, వాక్స్థానాధిపతి ఎవరు అంటే బుధుడే. ద్వితీయాధిపతి, వాక్స్థానాధిపతి అయినటువంటి బుధుడు ఇక్కడ మీ రాశికి దశమ స్థానంలో రాహుతో కలిసి సంచరించేటప్పుడు మాట్లాడే మాట సక్రమంగా లేకపోతే శత్రువులు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇక గురుడు, శని ఈ మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా ఈ రాశి వారికి దాదాపు అనుకూలంగా యోగకారకంగానే ఉంది. అసలు ఈ పర్టికులర్ డేస్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ మొత్తం కూడా కర్మ ఫలితాల యొక్క వేగం పెరిగేటటువంటి కాలంగా ఉండబోతుంది. అంటే మీరు చేసినటువంటి ప్రతి మాట, తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా వెంటనే ఫలితాన్ని ఇచ్చేటటువంటి దిశగా అడుగులు వేస్తుంది. శాంతంగా ఉండేటటువంటి వారికి ఎదుగుదల, ఆవేశంగా ఉండేటటువంటి వారికి గుణపాఠాలు నేర్పేటటువంటి కాలంగా ఇది ఉండబోతుంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, ఈ ఫిబ్రవరి 21వ తేదీ ఉదయం నుంచి 21వ తేదీ రాత్రి 7:06 వరకు ఉండేటటువంటి సమయంలో ఒక రకంగా చెప్పాలంటే ఇది లాభస్థానంలో సంచరించేటటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణం చేత అనేక రంగాలలో ఉన్నటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి మానసిక ప్రశాంతత, అనుకూలత కలుగుతూ ఉంటుంది. అన్ని రంగాల వారికి లాభాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. పాత స్నేహితులు, పాత ఆశలు గుర్తుకొస్తూ ఉంటాయి. కొంతమందికి మరలా దూరం అయిపోయినటువంటి వ్యక్తులు కూడా మరలా దగ్గరయ్యే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా చిన్న చిన్న లాభాలు, కానీ భావోద్వేగపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవటం చాలా మంచిది. ఇక్కడ మీరు శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయటం అనేది చాలా మంచిది. ఇక 21వ తేదీ రాత్రి 7:06 నుంచి 23వ తేదీ రాత్రి 10:11 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది వృషభ రాశి వారు బహుజాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ఏదో చెయ్యాలనుకుంటాం, చెయ్యాలనుకుంటున్నది ఒకటి, చేసేది మరొకటి అయిపోతూ ఉంటుంది. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది, నిద్రలేమి పెరుగుతూ ఉంటుంది. ఎక్కడో ఏదో ఒక సమస్య గురించి ఆందోళన పెరుగుతూ ఉంటుంది. నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆలోచనలు పాజిటివ్ థాట్స్ కన్నా కూడా నెగిటివ్ థాట్స్ విపరీతంగా ఇబ్బందికి, అంటే మానసికంగా కృంగదీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఈ సమయంలో విదేశీ ప్రయాణాల గురించి ఆలోచించి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, కానీ మానసికంగా అలసిపోతూ ఉంటారు. రహస్య శత్రువులు చురుకుగా ఉంటారు కాబట్టి మాటలు చాలా జాగ్రత్త అవసరం. పడుకునే ముందు, రాత్రిపూట పడుకోబోయే ముందు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పారాయణ చేయటం చాలా మంచిది. ఇక 23వ తేదీ రాత్రి 10:11 నుంచి 25వ తేదీ రాత్రి 12:54 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది మీకు మోస్ట్ పవర్ఫుల్ ఫేజ్గా ఉండబోతుంది. ఆకర్షణ పెరుగుతుంది, జనాకర్షణ పెరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది. మీరు మాట్లాడితే వినేవాళ్ళు కూడా పెరుగుతూ ఉంటారు. ఈ సమయంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యేటటువంటి వారికి, మీటింగ్స్కి అటెండ్ అయ్యేటటువంటి వారికి సూపర్ గుడ్ టైంగా ఉండబోతూ ఉంది. ప్రేమలో ఉన్నటువంటి వారికి మంచి స్పందన వస్తుంది. వివాహితులకు ఆనందం కలుగుతుంది. వ్యాపారులకు కొత్త క్లయింట్స్ వస్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో వృషభ రాశి వారు కోపాన్ని, మొండితనాన్ని తగ్గించుకోవాలి. ఆరోగ్యంలో కొంత ఆరోగ్యపరంగా తీసుకుంటే గొంతు నొప్పులు కానీ బరువుకు సంబంధించిన సమస్యలు కానీ ఎక్కువ ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. శుక్రవారం రోజున తెలుపు రంగు పూలతోటి లక్ష్మీదేవిని కనుక ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక 25వ తేదీ రాత్రి 12:54 నుంచి 28వ తేదీ ఉదయం 4 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని పరిశీలిస్తే ఇది వృషభ రాశి వారికి ఆకస్మికమైనటువంటి ఆర్థిక ధనయోగానికి సంబంధించినటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. డబ్బు పెరుగుతుంది, మాట్లాడే మాటలు అవకాశాలుగా మారుతూ ఉంటాయి, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వారికి ఒక బంగారు భవిష్యత్తు ఏర్పడే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా మంచి వార్తలు కలుగుతూ ఉంటాయి. కానీ మాట్లాడేటటువంటి మాటలలో సంబంధాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక విషయం చెప్పే ముందు దాంట్లో నిజమెంత, అబద్ధమెంత, నేను ఈ విషయం చెప్పవచ్చా చెప్పకూడదా అనేటటువంటి విషయాన్ని ముందుగా ఆలోచించుకోవాలి. ఇక్కడ మీరు బుధవారం రోజున పసుపు రంగు పండ్లు గనక దానం, ఆకుపచ్చ రంగు పండ్లు గనక దానం చేసినట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. 28వ తేదీ ఉదయం 4 గంటల నుంచి 28వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో ఊహించినటువంటి రిలేషన్స్ పెరుగుతూ ఉంటాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి, ధైర్యం పెరుగుతూ ఉంటుంది, సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సోదరుడితో, ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడే అవకాశం కుదురుతూ ఉంటుంది. కొంతమందికి కొన్ని విషయాలలో అనేక రకాలైనటువంటి ఎమోషనల్ టచెస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీరు హృదయపూర్వకంగా మృదువుగా తీసుకునే నిర్ణయాలు చాలా జీవితాంతం గుర్తుండేటటువంటి విధంగా ఉంటుంది. పెద్దవాళ్లకు నమస్కారం చేసుకుని ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు పెద్దవాళ్లకు నమస్కారం చేసుకుని బయటకు వెళ్ళడం మంచిది. ముఖ్యంగా తీసుకుంటే ఈ వారం ఈ వృషభ రాశి వారికి ఆకర్షణ, మాట, డబ్బు ఈ మూడు మీకు పరీక్షలుగా ఉండబోతూ ఉన్నాయి. ఖర్చుతనము, ఖర్చు, మొండితనము, భావోద్వేగము ఈ మూడింటిని గనక తగ్గించుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వృషభ రాశి వారు పొందుతారు. ఈ వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు శుభం.